హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన వీడియోలోకి వస్తే బిగ్ బాస్ వీడియో అండి. మళ్ళీ మన బిగ్ బాస్, మన ఫేవరెట్ బిగ్ బాస్ వీడియో వచ్చేసింది అనమాట. మొదటగా మన వీడియో చూసే వాళ్ళైతే నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి. ఇంకా నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ హోస్ట్ గురించి చెప్పుకుంటేనండి, నాగార్జున గారు ఉండరని అంటున్నారు కానీ చాలామంది, నాకైతే నాగార్జున గారే ఉంటారని అనిపిస్తుంది. చాలామంది విజయ్ దేవరకొండ, బాలకృష్ణ, రానా ఇలా పేర్లు చెప్పుకుంటున్నారు. కాకపోతే వాళ్ళు రాకపోవచ్చు అని అనిపిస్తుంది. ఒకవేళ తీసుకొస్తే మెగాస్టార్నైనా తీసుకురావచ్చేమో అనిపిస్తుంది. నాకు తెలిసి నాగార్జున గారే నైంటీ పర్సెంట్ ఉంటారు. మిగతా వాళ్ళంటే విజయ్ దేవరకొండ అయితే రాకపోవచ్చు అని అనిపిస్తుందండి నాకైతే. ఇంకా రానా ఒకవేళ వస్తే రానా రావచ్చు. ఇదండి. నెక్స్ట్ వచ్చేసి సీజన్ వచ్చేసి జూన్, జూలై, ఆగస్టు లేకపోతే సెప్టెంబర్ ఆ టైంలో స్టార్ట్ అవుతుందండి. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే ఈసారి కన్న అంటే లాస్ట్ సీజన్లో ఏం చేశారు, కన్నడ బ్యాచ్ వాళ్ళని ఎక్కువ మందిని తీసుకొచ్చారు కదా. ఈసారి మా టీవీ వాళ్ళ ఆ తప్పు చేయరని అనిపిస్తుంది నాకైతే. జనంలో కూడా కొంచెం నెగిటివిటీ వచ్చింది కాబట్టి ఖచ్చితంగా కూడా అలాంటి పొరపాటు అయితే చేయరు. అంటే కాకపోతే మా టీవీకి సంబంధించిన వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. నాకు నే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఖచ్చితంగా నా దగ్గర ఇప్పుడు ఒక లిస్ట్ ఉందండి. ఈ లిస్ట్ ప్రకారం అయితే కొంతమంది పేర్లు చెప్తాను, అదే ఖచ్చితంగా అని అయితే చెప్పలేను, కానీ వీళ్ళు రావడానికి ఎక్కువ అవకాశం ఉందని చెప్పొచ్చు. ఈ మధ్య మా టీవీలో వీళ్ళు ఎక్కువగా ప్రోగ్రామ్స్ చేయడం కానీ ఇవన్నీ చూస్తే రావడానికి అవకాశం ఉందని చెప్పుకోవచ్చు అనమాట. ఫస్ట్ వచ్చేసి తేజస్విని అనమాట, అమర్దీప్ వాళ్ళ వైఫ్, మన ఇస్మార్ట్ జోడీలో వచ్చేసింది, తను ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు చిట్టి చిట్టి నిఖిల్ చిట్టి అలాగే పికిల్స్ అంతే బూరెల గంపలో పడ్డట్టు తనకి ఖచ్చితంగా అవకాశం వస్తుంది అనుకుంటున్నాను. రమ్యకి అందులో ఆ రమ్య అనే అమ్మాయికి అవకాశం వస్తుందని అనుకుంటున్నాను. ఎందుకంటే అటువంటి కంటెంట్ ఇచ్చేవాళ్ళు కావాలి బిగ్ బాస్కి, కాబట్టి తను ఖచ్చితంగా వస్తుందని అనుకుంటున్నాను. చాలా పాసిబిలిటీ ఉందండి తనని తీసుకురావడానికి. నెక్స్ట్ అయితే వచ్చేసి శివజ్యోతి అనమాట. శివజ్యోతిని కూడా తీసుకొచ్చే అవకాశం అయితే ఉంది. ఈ మధ్య బెట్టింగ్ యాప్స్లో కానీ వాళ్ళ పేర్లు బాగా వచ్చాయి కాబట్టి కొంచెం ఎలా అయినా నెగిటివ్ కానీ పాజిటివ్ కానీ ఫేమస్ అవుతున్నారు కాబట్టి తీసుకొచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చేసి అనిల్ జీలా, అనిల్ జీలా కూడా వచ్చే అవకాశం అయితే ఉందండి. అసలు అంతకుముందు సీజన్స్లోనే రావాల్సింది, వచ్చే అవకాశం అయితే వీళ్ళకి నైంటీ పర్సెంట్ ఉంది. ఖచ్చితంగా ఇదే లిస్ట్ అని అయితే నేనైతే చెప్పలేనండి. నెక్స్ట్ వచ్చేసి సింగర్ సాకేత్ అనే అతను కూడా రావచ్చండి. నెక్స్ట్ వచ్చేసి శివకుమార్, ఇతను ఖచ్చితంగా వస్తాడండి. ప్రియాంక జైన్ వచ్చింది కాబట్టి ఇతన్ని కూడా ఖచ్చితంగా తీసుకొస్తారు. తను మా టీవీలో చేసే ప్రోగ్రామ్స్ బట్టి కూడా అతను ఖచ్చితంగా వస్తాడండి. నెక్స్ట్ వచ్చేసి బబ్లు బబ్లు అనే అతను కూడా వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ యాదం రాజు, యాదం రాజు కూడా కామెడీ పర్పస్ జబర్దస్త్ నుంచి వచ్చాడు కాబట్టి కామెడీ పర్పస్ అతన్ని తీసుకోవాలనే అవకాశం అయితే ఉంది. అంతకుముందే కూడా వచ్చేవాడు అనుకున్నారు కానీ రాలేకపోయాడు. నెక్స్ట్ వచ్చేసి నిఖిల్ అనమాట. అదే నిహ నిహారిక గారి ఫ్రెండ్ ఉన్నాడు కదా నిఖిల్, అతను కూడా వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా ఉందండి. అతన్ని అతను ప్రోగ్రామ్స్లో కూడా మా టీవీలో కూడా చాలా ప్రోగ్రామ్స్ చేస్తున్నాడు కాబట్టి అతడు కూడా వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ అంజలి పవన్ గారు, అంజలి పవన్ గారు చాలాసార్లు అడిగినా కూడా ఆమె రావట్లేదు, కానీ ఈసారి వచ్చే అవకాశం ఉంది అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి కావ్య, కావ్య ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పగలనండి, కావ్య ఖచ్చితంగా వస్తుందన్నమాట బిగ్ బాస్లోకి వచ్చి. నెక్స్ట్ దీపిక, దీపిక తెలుసు కదా, చాలా అల్లరి పిల్ల, తను వస్తే కూడా హౌస్లో చాలా బాగుంటుంది, హైపర్ యాక్టివ్ కాబట్టి ఇలాంటి క్యాండిడేట్స్ అనే వాళ్ళు ఉండాలని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా కొంతమంది పెయిర్స్గా ఏమన్నా తీసుకురావచ్చు, సోషల్ మీడియాలో ఇంకా కూడా బాగా ఇన్ఫ్లుయెన్స్ చేసే వాళ్ళని కూడా తీసుకొచ్చే అవకాశం అయితే ఉందండి. నెక్స్ట్ వచ్చేసి మొత్తం అయితే ఇంతవరకు నేను అనుకుంటున్నాను. రమ్య రమ్య అలేఖ్య చిట్టి పికెస్ నుంచి ఖచ్చితంగా పిలుపు ఉంటుంది. ఇంకా రా రావడం రాకపోవడం అనేది వాళ్ళ ఇష్టం అనమాట. ఇంకా హోస్ట్ పరంగా చూస్తే నాగార్జున గారే ఉంటారని నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అదేవిధంగా మరిన్ని అప్డేట్స్ వస్తే మాత్రం బిగ్ బాస్కి సంబంధించి మంచి వీడియోస్ అనేవి చేస్తూ ఉంటాను. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you అండి, thank you very much.